మా బుడ్డదాని నిద్ర కోడి నిద్ర కంటే మరీ దారుణంగా తయారైందనుకోండి. ఫీడింగ్ ఇస్తుంటే చేతుల్లోనే నిద్రపోతుంది. నిద్రపోతుంది కదా అని చెప్పేసి తీసి ఉయ్యాల్లో వేస్తే ఇదిగోండి ఇది వరుస లటక్కిన కళ్ళు తెరిచి చూసుద్ది. ఆ ఫేస్లో నిద్రమంపు ఎటుపోయిద్దో ఏమో మరి. అక్క చెల్లెలు ఇద్దరు అంతే. లగవగానే కొంతమంది ఫేస్లో నిద్రమంపు ఉంటుంది కదా, మా పిల్లలకైతే అసలు ఆ మంపే ఉండదు. ఈ వీడియో వచ్చేసి మా evening routine అన్నమాట. ఇంకా బుడ్డదాన్ని అయితే ఒక అరగంట సేపు ఊపి ఊపి నిద్రపుచ్చేసాను. ఇంకా పిల్ల పడుకున్న తర్వాత మార్నింగ్ అలాగే ఆఫ్టర్నూన్ తిన్న గిన్నెలు అయితే ఉన్నాయి, అవి అయితే క్లీన్ చేసేసుకున్నాను. మా నివి పాప మార్నింగ్ స్కూల్కి వెళ్తా వచ్చేసరికి చల్ల పునుగులు అయితే చేయమని చెప్పింది. సో ఆ పిల్ల వెళ్ళగానే పిండి అయితే కలిపేశాను. ఈ పిండి అనేది మనకి ఎంత ఎక్కువసేపు నానితే అంత టేస్టీగా ఉంటాయి పునుగులు అనేవి. ఈ రెసిపీ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ఎవరికైనా కావాలంటే చెక్ చేయండి. నేను ఏదైనా పని చేసుకునేటప్పుడు ఎంత సైలెంట్గా చేసుకోవాలో, పెద్ద పెద్దగా సౌండ్ వచ్చిందా మా పిల్ల అయితే మళ్ళీ లేచి కూర్చుంటుంది. నన్ను చాలామంది అడుగుతున్నారు 1 మంత్కి చల్ల నీళ్ళలో చేతులు అవన్నీ పెడుతున్నావా అని. నేను కూల్ వాటర్ అయితే యూజ్ చేయనండి. గిన్నెలు క్లీన్ చేసుకున్న, ఇల్లు తుడవాలన్నా నేను అన్నీ కూడా హాట్ వాటర్తోనే చేస్తాను. నాకు కిచెన్లో ట్యాప్ దగ్గర డైరెక్ట్గా అయితే హాట్ వాటర్ది ఫిక్స్ చేశాడు మా ఆయన. మనకి గీజర్ టైప్లోనే ఉంటుంది చిన్నది, అదైతే పెట్టాడన్నమాట ట్యాప్కి ఫిక్స్ చేసి. మనకి గీజర్ లాగా మరీ ఎక్కువ హాట్గా అయితే ఏం రావు, కొంచెం నార్మల్గానే వస్తాయి. చిన్న పాపకు బాత్ చేపిచ్చేసి పడుకోబెట్టేశాను. నేను కూడా బట్టలు మడతేసుకుంటూ మా పిల్లనైతే రాపిస్తున్నాను. ఈ పిల్ల మూడు బాగుంటే చెప్పకుండానే మంచిగా కూర్చొని రాస్తుంది. పిచ్చి లేసిందా ఇంకా మనిషిని అయితే తెగ సతాయిస్తుంది. ఈ రోజైతే మంచి మూడ్లో ఉంది, అందుకే చక్కగా కూర్చొని రాస్తుంది. నేనైతే డిన్నర్ డైలీ 6:30 7 కల్లా తినేస్తాను. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్.